ఒక శిష్యుడు ఒకరోజు తన గురువుగారి ఆజ్ఞ మేరకు పక్క ఊరు నుంచి ఒక మేకను తీసుకుని వస్తూ ఉంటాడు. అతను కాస్త అమాయకుడు కూడాను. పక్క ఊరు నుంచి అతను వెళ్ళవలసిన గ్రామం చేరాలి అంటే మధ్యలో చిన్నపాటి అడవి ప్రదేశాన్ని దాటి వెళ్ళాలి. ఆ అడవి ప్రదేశంలో ముగ్గురు దొంగలు అదే సమయానికి తాము దొంగతనం చేసిన సొమ్మును వాటాలు పంచుకుని ఒక చెట్టు దగ్గర కూర్చుని ఉంటారు. దూరం నుంచి అటుగా మేకతో వస్తున్న ఆ బ్రాహ్మణుని చూసి మొదటి దొంగ
ఇటు ఎవరో మేకతో వస్తున్నారు రోయ్, ఆయన చితక్కొట్టి ఆ మేకను లాగేస్తున్నారు
అన్నాడు. దానికి సరే అన్నాడు రెండోవాడు. మూడో దొంగ
ఆగండి సార్, ఆయన జాపనలా ఉన్నాడు. ఆయన మీద చెయ్యెత్తితే మనకి పాపం. ఇప్పుడు చేతన పాపాలు చాలవా? అట్టాను చూస్తా చూస్తా అంత మంచి మేకని ఇచ్చేయాలా? ఇది చేయమని ఎవరు చెప్పారా? నేను ఒక ఉపాయం చెబుతాను, అలా చేద్దాం.
అని వారికి ఏం చేయాలో చెప్పాడు. దాని ప్రకారం ఆ బ్రాహ్మణుడు కాస్త దూరం వెళ్లేసరికి అతనికి మొదటి దొంగ ఎదురై,
అయ్యోరు, ఈ కుక్కని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
దానికి ఆ బ్రాహ్మణుడు ఆ దొంగను కోపంగా చూసి,
ఓరి మూర్ఖుడా, నీ కళ్ళు కాని కాకిలు పొడిచాయో ఏమిటి? మేకను పట్టుకుని కుక్క అంటావు సొంఠ.
అవునా అయ్యా, సరే వెళ్ళండి అయ్యా, నాకెందుకు వచ్చింది? మీరు చెప్పేది సత్యమై ఉంటది.
వీడేమిటి మేకను పట్టుకుని కుక్క అంటాడు? పొద్దున్నే మద్యం తీసుకున్నాడో ఏమిటో వెధవ
అనుకుంటూ ముందుకు సాగాడు. ఇంకాస్త దూరం వెళ్ళగానే రెండో దొంగ ఎదురై
దండాలు స్వామి, కుక్కను ఎక్కడ తీసుకెళ్తున్నారు? నన్ను ఏమైనా సాయం చేయమంటారా?
అని వినయంగా అడిగాడు.
ఏమిటిది కుక్క? మేక అయితేను మా ఆచార్యుల వారు తీసుకురమ్మంటే పక్క ఊరు నుంచి తీసుకొస్తున్నా
అన్నాడు మేకను అనుమానంగా చూస్తూ.
ఆహా, అయితే గురువయ్య గారి చేతిలో తమరికి బడిత పూసే.
అని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఇక బ్రాహ్మణుడికి అనుమానం మరింత ఎక్కువైంది.
ఇది నిజంగా కుక్క కాదు కదా, లేదంటే అనవసరంగా గురువు గారి దగ్గర చీవాట్లు తినాలి
అనుకుంటూ ముందుకు సాగాడు. మరి కాస్త దూరం వెళ్ళగానే మూడో దొంగ ఎదురయ్యి,
ఏంటి స్వామి, ఆ పాడు కుక్కని ఎంట తీసుకెళ్తున్నారు? మీ గురువుగారు ఏమనరా? చా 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 చా, చండాలం బాబాయ్.
అనుకుంటూ అక్కడి నుంచి వేగంగా వెళ్లిపోయాడు. అంతే, ఇక ఆ బ్రాహ్మణుడు ఒక దబ్బున మేకను పట్టుకున్న తాడును వదిలేసి,
ఇంతమంది అంటున్నారంటే ఇది మేక కాదు కుక్కే. నా దృష్టికి ఏదో అయ్యింది. వెంటనే శుద్ధి స్నానం ఆచరించి మనం మేకను తీసుకురావాలి
అనుకుంటూ ఇంటికేసి పరుగు తీశాడు. ఆ ముగ్గురు దొంగలు వెంటనే మేకను తీసుకుని తమ పన్నాగం పారినందుకు నవ్వుకున్నారు.